చాలామంది ఏం చెప్తారంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పర్యటించి ఉపయోగం ఏముంది, ఇన్ని రోజులు అన్నీ మునిగిపోతే ఆయన రాలేదు, ఇప్పుడు వచ్చి పర్యటిస్తున్నారు, ఇంత లేటుగా పర్యటించి ఇప్పుడు ఉపయోగం ఏముందని చాలామంది మాట్లాడినారు. ఆయన ఏం చెప్పాడంటే అప్పుడు నేను పర్యటిద్దాం అనుకున్నాను, కానీ అధికారులు ఏం చెప్పారంటే మీరు ఇప్పుడు కానీ పర్యటించారంటే జనాలు ఎక్కువ మంది వచ్చేస్తారు మీ దగ్గరికి, కంట్రోల్ చేసేదానికి అవ్వదు, వరద సహాయ చర్యలకి లేట్ అవుద్దని చెప్పి చెప్పారు. అందువల్ల నేను పర్యటించలేదు, లేకుంటే మొదటనే రావాలని అంతా రెడీ అయినానని చెప్పి తెలియపరిచారు. కానీ ముందు పర్యటిస్తే ముందు అధికారులను ముందు పంపించి పనులన్నీ చేయాలా. చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క తిరగతానే ఉన్నాడు కాబట్టి ఈయన మళ్ళీ లేటుగా తిరిగినా లోకేష్ గారు కూడా తిరగలేదు, వాళ్ళు కూడా లేటుగా తిరుగుతున్నారు. ఎందుకంటే వీళ్ళు వచ్చి అక్కడ పర్యటించేదానికన్నా అధికారులను పర్యవేక్షించి మీరు పోయి పనులు చేసుకోండి అని చెప్పి చెప్పేదానికి ఎవరు పర్యటించినా ప్రజలు మాత్రం చాలా ఇబ్బంది పడిపోయినారు. వాళ్ళకుండే టీవీలు, ఫ్రిడ్జ్లు, మొత్తం ఎలక్ట్రానిక్ వస్తువులు, వాళ్ళు తినేదానికి తిండి, బియ్యం ఎత్తిపెట్టుకున్నటి పప్పు దినుసులు అన్ని గుడ్డలతో కూడా మొత్తం అన్నీ పోయినాయి వాళ్ళకి. అట్లాంటి వాళ్ళకి ముందు సహాయం ఎట్ట చేయాలా? ఒక్కొక్క ఇంటికి టీవీ, ఒక ఫ్రిడ్జి అలా ఇవ్వడమా, లేకపోతే వాళ్ళకి ఇంతని వస్తువులు కొనిచ్చేయడం, వాళ్ళకి ముందు నిత్యావసర వస్తువులు ఫస్ట్ మెయిన్గా బియ్యము, పప్పులు, ఉప్పులు, మేము ఒక్కొక్క ఇంటికి ఇంతని. కొంతమంది ఏం చెప్తున్నారంటే రేషన్ కార్డులు ఉంటేనే బియ్యం ఇస్తాము, లేకుంటే పప్పు దినుసులు ఇస్తామని చెప్తున్నారు. ఈ టైంలో మేము ఎక్కడి నుండి తెచ్చేది? రేషన్ కార్డులు కూడా కొట్టుకుపోయి ఉంటాయి, అసలు కొట్టుకుపోయి ఉంటాయా ఉంటాయా తెలియదు, లేక వాళ్ళు ఉన్నాయా లేకపోయినా వాళ్ళ ఇల్లు ఉంటే కంపల్సరీ వాళ్ళు దెబ్బతిని ఉంటే మాత్రం ఇమీడియట్గా ముందు ఆ ఆ రిలీఫ్ కలిగించేటట్టు పవన్ కళ్యాణ్ గారు చర్య తీసుకోవాలా. తర్వాత ఇంకా టీవీలు, ఫ్రిడ్జ్లు అట్లాంటివన్నీ రిపేర్ అయ్యే పరిస్థితి ఉంటే సరే, రిపేర్ లేకపోతే అవి కూడా వాళ్ళకి పంచిపెట్టాలా. వాళ్ళు ఏం లేకుండా పోతే వాళ్ళు అవన్నీ సంపాదించుకోవాలంటే ఎన్నో నెలలు కష్టపడి ఫైనాన్సులు తీసుకొని టీవీ కొనాలన్నా ఫ్రిడ్జ్ కొనాలన్నా పేదోళ్ళు, మధ్యతరగతి వాళ్ళు కొనుక్కుంటారు. అట్లాంటి ఎందుకు పనికి రాకుండా నీళ్ళల్లో కొట్టుకుపోయిన దానివల్ల ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ నిత్యావసర వస్తువులు కానీ ముందు వాళ్ళకి ఎలా ఇద్దాము, ఎంతమందికి ఎలా ఇస్తాము, ఎన్ని ఇళ్ళు ఉన్నాయి మొత్తం ఎలా ఇవ్వాలా, ప్రభుత్వం నుండి ఎంత శాంక్షన్ చేసుకుని ఎంత ఇవ్వాలా, సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఎంత తేవాలా, వీళ్ళు బీజేపీతో అలయన్స్ ఉన్నారు కాబట్టి దండిగా సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఫండ్స్ తెచ్చి ఇక్కడ ఉండే ప్రజలకు అందరికీ ఇబ్బంది లేకుండా చేసుకున్నారు. ప్రస్తుతానికి ఆహార పొట్లాలు ఇచ్చారు, లోపల అందలేదన్నారు, కొంతమంది బయట అందలేదన్నారు. ఇంతమందికి డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. తర్వాత బోట్లు కూడా చాలామంది వస్తలేదు, మాకు ట్రాన్స్పోర్ట్ కూడా ఏమీ లేదు, ఏమైనా ఉండేదానికి వస్తు ముందుగా ఏం ఇన్ఫామ్ చేయలేదు అని అనేక రకాల సమస్యలు చెప్తున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పోయిన దానివల్ల ఆయనకి చాలా సమస్యలు చెప్తారు. అక్కడ ఇప్పుడు ఉండే కొన్ని రోజుల తర్వాత ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏం దెబ్బతిన్నాయి, వాళ్ళ పరిస్థితి ఏంది, వాస్తవ పరిస్థితి ఏంది అనేది అందరూ పరిశీలిస్తేనే తెలుస్తుంది. అక్కడ పోయి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు కొత్త కొత్త సమస్యలు చెప్తారు. అధికారులు చెప్పేదానికన్నా బాధపడిన వాళ్ళు చెప్పినప్పుడు ఆయనకి బాగా అర్థమవుతుంది, ఓహో ఈ సమస్యలు ఉన్నాయి కదా అని చెప్పని. ప్రభుత్వంతో చర్చించి, చంద్రబాబు నాయుడుతో చర్చించి, కేంద్రంలో ఉండే ప్రభుత్వంతో చర్చించి ఎక్కువ ఫండ్స్ తీసుకొచ్చి ప్రజలకు ముందు ఏం అవసరం అవుద్ది అనేది ఆయనకు అర్థమైన తర్వాత రోడ్లు డ్యామేజ్ అయిపోయినాయి, అన్ని రకాల వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, ఫ్యాక్టరీలో ఉండేవాళ్ళు అన్నీ కొట్టుకుపోయినాయి, ఉపాధి కోల్పోయారు, ఇలా అనేక రకాలుగా ఏం సమస్యలు ఉన్నాయో కనుక్కోవడం చాలా మంచిదేను. రావడం వల్ల ఆ ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ముందు నేరుగా పోయి కనుక్కోవడం వల్లనే అన్ని విషయాలు తెలుస్తాయి పవన్ కళ్యాణ్ గారికి కూడా. అందుకని ఉపయోగం లేదు అనేదానికి లేదు, ఏ రోజు వచ్చినా ఉపయోగమే. దానికి ప్రజలకి ముందు ఎలా హెల్ప్ చేయాలా అనేది ఆలోచించి ముందు ఆ కార్యక్రమం ముందు చేస్తే చాలా మంచిది.